సరేనండి, కొబ్బరిపాడు అయితే బయలుదేరి వచ్చాం కదా. ఇంకా బైపాస్ రోడ్ అంటే హైవే మీదకి రాగానే బండి అనేది పొద్దునే పంచర్ పడితే పంచర్ వేయించుకొని వచ్చాడు, కానీ ఇప్పుడైతే ఆగిపోయింది. ఎవరు బావా?
వెళ్తున్నాడు ఆ బండి ఏమైందంటే మనం మనం చూసి ఏంది ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ ఇంకొచ్చి అడుగుతున్నాడు.
ఆహా, ఇదండి.
ఆటో ఏమైనా వస్తున్నావు చూడు
ఏ ఇంకా ఏం రావట్లా, మేము నడలేకపోతున్నామండి. బాబు ముసుకేసుకున్నాడు. ఈ ఎండలు కూడా ఫుల్గా కాస్తున్నాయి, మామూలుగా లేదు. బావా నేను నడలేను.
రాజీ, ఆటో వస్తుంది కానీ ఆటోకి వెళ్ళండి మీరు.
బావా సరే దాండి,
ఎక్కడ మరి సుహాసిని నువ్వు వెళ్ళమా.
నువ్వు జాగ్రత్తగా రా మరి. అదే
ఆ సెల్టీ నాకు ఈ సెల్ తీసుకున్నావు.
సరేనండి. ఇంకా ఆటో అయితే ఇప్పుడే దింపి వెళ్ళింది. పిల్లలు నేనైతే ముగ్గురం ఇక్కడ దిగా అనమాట కొబ్బరిపాడు మసీద్ దగ్గర. బావకైతే ఫోన్ చేయాలి, పంచర్ వేయించుకొని వస్తాడు తొందరగా. అయితే ఇంకా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళొచ్చు. లేదో బ్యాడ్ లక్ అనమాట, రోడ్డు మీద పంచర్ పట్టడం, ఈ విధంగా ఆటోలో రావటం. కొట్టుకాడ ఆగితే తినే కొనిపిమ్మంటున్నారు ఇప్పుడు వాళ్ళు. బాగా ఫోన్ చేద్దాం మరి. ఇంకెంత దూరం బావా?
దగ్గరకు వచ్చాను.
దగ్గరకు వచ్చా? అమ్మమ్మ చూడండి ఒక్కతే ఎదురు.
ప్రేమ గారు బాగున్నారండి?
హాయ్, బాగున్నావా? ఉండిద్దా ఉండదా అనుకొని వచ్చావండి.
బాయ్.
వాటిలో ఒక్కతే దిగాలుగా కూర్చున్నాడు తిరిగి అయితే. మన వండిద్దా పని పోయిద్దామంటా వచ్చాం మేము.
ఏం పనికి నేను ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుంది పాక.
ఆరు సంవత్సరాలు ఇదే నీళ్ళు ఎప్పటి నుంచి అడుగుతుంటే ఇవాళ వచ్చామండి.
పండి ఇంట్లోకి.
మనోడు చేపించాడే. బాగున్నాయా?
ఓరి తల్లి గారు, పండి ఇంట్లోకి
అవునా?
పండి
పెద్ద యాప్ చెట్టు నీడ ఇంటి మీద
ఇప్పుడు
ఇంకో చెట్టు ఉందా?
బాగుంది కదా.
దాకుతున్నారు.
పెద్ద ఆకుల చెట్టు ఉండిద్ది, అంత నీడ ఇంకా తగలేదు.
అది వల్ల అది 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 ఆ తమ్మ కాడికి పోయినాయి కమ్మలు.
అప్పుడు అది పెద్దది, చెట్టు పెద్ద నీడ ఉంది.
ఇప్పుడు దాగుకున్నారు లేదు కాంచి మా
బాగుంది చల్లగా.
తిన్నావా?
తిన్నా పని
ఏంది చికెను తెచ్చుకునేవా?
చికెన్
చెప్పలేడా అండి.
ఇంట్లో పోయా చల్లగా ఉంది, చల్లగా ఉంది ఇంట్లో తాగమ్మ తాగు తాగు.
ఇదేగా ఇల్లు, ఏం కాదు ఫ్యాన్లే కదా.
ఫ్యాన్ ఉంది ఇంట్లో బా, ఫ్యాన్ ఉంది రాయా, చల్లగా ఉందిరా, ఫ్యాన్ తిరుగుతుందిరా. ఇప్పుడే నిద్రపోయా, నిద్రపోయి లేచి తాగు
బాగుంది ప్యామ్ మా అమ్మ ఇల్లు.
చూపి పో.
అబ్బటాయన తీసుకు
రా ఇంట్లోకి.
వస్తున్నా. మీ ఇల్లు బాగుంది,
మా ఇల్లు ఏం బాగుంది.
చల్లగా ఉంది.
ఎప్పుడు వచ్చారు పనులు పోయి?
మేము మొన్న ఆదివారం వచ్చాం, మొన్నే వద్దాం అనుకున్నాం కుదరలా.
గుండె తల్లి గుండె తల్లి గుండె తల్లి గుండె తల్లి అంతా రాజ్యం మనకు. నా మనం రాసుంటే ఒకళ్ళు అనబట్ల
నీ మనరాలు పుట్టిందిలే మీ మనోడాల. వాళ్ళకి వెళ్ళి దొక్కుతుండు
చూడమ్మ ఎంత వాళ్ళు వాళ్ళు దాకుండేందిరా ఎన్ని నెల
అజయ్ బాబు. రేపు పదో తారీఖు ఎనిమిది వచ్చిందే.
పేరు పెట్టారా?
సుహాస్ ఫ్రెండ్స్.
ఇదిగో ఇదిగో తలకని ఇంట్లో ఫ్యాన్ ఉందిగా, ఇంట్లో రా, బయట లేదు.
బయట లేదా ఫ్యాను?
ఇందా
ఏ పిల్లలు, సాస్ బాబు ఏమందాడా?
ఈరోజు మనం ఒక కొత్త ప్లేస్కి అయితే వచ్చామండి. ఇప్పుడు చూడండి ప్లేస్కి మాట. ఆ ప్లేస్ ఎక్కడంటే కుప్పురుపాడులో మా నాన్నమ్మ వాళ్ళ చెల్లెలు ప్రేమ నానమ్మ రామ్మిట్రా. హాయ్ చెప్పు, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను? పని చేస్తాను.
ఏం పని అంత మనవరాలు చెప్పి తిన్నావా? అన్నం తిన్నావా?
తిన్నా.
ఈ చెట్టు ఎన్నాళ్ళు పెట్టి ఉంటున్నావా?
అప్పుడు తాతయ్య నాటాడు, అంజీ తాతయ్య.
ఎవరు? ఇంకా తాది గుర్తుగా పెంచుకుంటుందా? సరే ఆడికి వెళ్తున్నావు నువ్వు?
అడుగుతున్నా
సరే పడేసి రాబో. మా నాయనమ్మ అండి, అంటే మా సొంత నాయనమ్మ కదా, మా నాయనమ్మ వాళ్ళ చెల్లెలు అన్నమాట, ప్రేమ అన్నమాట. కుప్పరిపాడు వచ్చి ఈరోజు మా నాయనమ్మ ఎలాగుంది ఏందని కనుక్కోవడానికి వచ్చి ఇలా సరదాగా ఉన్నామన్నమాట. బొడ్డోడేమో నిద్రపోతున్నాడు అండి. మేము వచ్చి కూడా రెండు గంటల పైన అవుతుంది. ఇంకా మా నాయనమ్మ ఇంకా భోజనం చేయండి రా, తినండి, పలావ్ చేసానని చెబుతా ఉంది. ఇంకా రాత్రి
పెళ్ళి పప్పులన్న
పుప్పనాలా? పుప్పనాలు అయితే ఇంక ఇంత ముద్ద పెట్టారంట, తిని తీసుకొచ్చుకొని ఇంకా అది ఉదయాన్నే ఆ ఉన్న అన్నంతో తినేసి కొంచెం ఉంటే ఆ కొంచెంతో తినరా నాన్న అని చెప్పేసి మనోడు ప్రేమ ఉన్నంతలో అయినా తినమన్న మాట అన్నమాట.
వాళ్ళే బాగా
ఆ మాట చాలు నా కడుపు నిండిపోయింది, పోయి చికెన్ తెచ్చుకొని రా అంది మాటకి. సరే చికెన్ తెచ్చుకుంటాం, డబ్బులు తీయమంటేనే డబ్బులే అంత తొందరగా జారరు. ఎందుకంటే పెద్దోళ్ళు కొంచెం అంత సింపుల్గా అంత తేలిగ్గా ఈ రోజుల్లో అంటే లెక్క పాత్ర లేదు కానీ డబ్బులకు విలువ ఆ రోజుల్లో వీళ్ళ పెద్దోళ్ళకి డబ్బుల మీద చాలా శ్రద్ధ భయం అన్నీ ఉండేవి మాట.
జాగ్రత్త.
ఇంకా సరే నాన్నమ్మ నువ్వు మరి నీ మాటతో చికెన్ తెచ్చుకోమని నువ్వు చెప్పావు కానీ అంటే మనం దారి మధ్యలో వస్తూ వస్తూనే నేను చికెన్ తీసుకొచ్చాను ఒక కేజీ. ఈ ఏం తెచ్చి మనం పెట్టి చేయాల్సిన పనులు లేవు, మనమే తీసుకు మనమే వచ్చాం కాబట్టి ఏమేమి ఏమికి మన కడుపు నిండా ప్రేమ ప్రేమతో పెడదాంలే. ఆమె వృద్ధాప్యంలో ఉంది, ఆమెకు వచ్చే పింఛను ఆమెకి తినడానికి ప్రతిదీ ఈ నెల అంతా గ గడుచుకోవడానికి సరిపోద్ది. మళ్ళీ ఆమె దాంట్లో మనం ఏం చేసుకుంటాంలే, మనం వెళ్తున్నాగా మనమే హ్యాపీనెస్గా చేద్దామని చెప్పేసి నేనే దారి మధ్యలో చికెన్ తీసుకోవడం ఇంత సరిపోయింది. నేను మాట మాట వరుసకి అసలుకి ఎలా ఏమనిద్ది అని చెప్పేసి చెబుతుంటే తెచ్చుకోండిరా అని చెబుతుంది. కానీ మరి ఆమె దగ్గర చిన్న పర్సు ఒకటి ఉండిద్ది, ఆ పర్సులో వెయ్యి రూపాయలు ఐదు వందలు తీసుకొని తెచ్చుకోపో మనోడు అని తొందర రావట్లా. ఇంకెమ్మటి నేను తీసుకురావద్దులే తల్లి మేము తీసుకొచ్చామని చెప్తే ఇంక రాజకుమారి ఎమ్మటినే కర్రీ చేసి ఇలాగా. ఇంకా ఎట్టుంది మా కూర
ఉప్పు అది సరిపోయిందియా?
బాగుంది.
బాగుందా?
సాల్ట్ వేసానా?
వద్దు.
సరిపోయిందా? తిను.
అదే మేము లేకపోయినాం అనుకోండి ఇంకా రాత్రి ఆ పలావ్ బంతులు పెట్టింది తెచ్చుకుని తిని ఈరోజు పూట గడిచేది.
పలావే తిను.
మళ్ళీ రేపు ఉదయానికి మళ్ళీ టిఫిన్ రెండు ఇడ్లీ తిని ఇంకో కూరగాయలు నాలుగు దోసకాయలు పెట్టుకుంది, ఒక టమాటా పెట్టుకుంది, రెండు పచ్చిమిరపకాయలు పెట్టుకుంది. ఆమెకు ఒక్కతే కదా, ఏముంది మనం ఒక్కదా మనం ఒక్కలమే కదా, తినపోతే ఏందిలే అన్నట్టుగా ఒంటరి జీవితంలో అదొక మనిషికి గిలుగా ఉంటుంది అన్నమాట. అట్టని చెప్పేసి ఇంకా అంతకు తెచ్చుకోరు, ఏం చేసుకోరు. అదే భార్య భర్తలు ఉంటే ఏం కావాలి బావా నీకు ఇష్టం వచ్చింది ఏం చెప్పు చేసి పెడతానని చెప్పేసి అనుకోవడానికి ఇద్దరికి బాగుంటుంది. కానీ ఒకటే అయిపోయా. ఈ ఈ సమయంలో తాతని గుర్తు చేసుకున్నాం మనం. అంజయ్య తాతయ్యని చాలా మంచితనంగా ఉంటాడు అనమాట మాతో. సరే ఏదైనప్పటికీ మా నాన్నమ్మ దగ్గర రావడం ఆ హ్యాపీనెస్, మీరు రాగానే సర్ప్రైజ్ మేము మొత్తం అసలు అనుకున్నావా నువ్వు?
నేను అనుకున్నా
అసలు అనుకోలేదు కదా,
మూడు రోజుల నుంచి అనుకుంటున్నాం రావాలి రావాలని, ఇప్పుడు వచ్చాం.
సర్ప్రైజ్గా జరిగిపోయింది అన్నమాట. సరే
పొరపాటుంది కానీ ఏందో అనుకుంటున్నా నేను అనుకుంటున్నానులే,
మూడు రోజుల నుంచి అనుకుంటున్నాం.
పొరపోతుందంట, పొరపోతే చుట్ట
రోజు పొరపాతుంది రావాలనుకుంటున్నా కానీ.
ఏదైనప్పటికీలే నేను హ్యాపీనెస్ చేయడానికి అయితే వచ్చాను, అది మాకు సంతోషం. ఇంకా పలానా రోజు ఇలాగ మా నాన్న దగ్గరికి వచ్చామని చెప్పేసి చెప్పుకోవడానికి. అలానే ఇంకా మీ అక్క కూడా చాలా హ్యాపీగా ఉంది మా చెల్లెల దగ్గరికి వెళ్తున్నారని చెప్పేసి.
నిజము. పోండి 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 అని అంది
సరేనండి, ఇంకా రాజకుమారి భోజనం ఏర్పాట్లు ఎలా ఉండో చూపిస్తా చూడండి. రాజీ తినకో, మనం కూడా వడ్డించుకొని.
బావా. మీరు తినండి, మీరు తిన్నా తింటా
ఇదిగోండి వేడి వేడి రైస్ వడ్డీ వేడి రైస్ అన్నం అయితే వడ్డించాను.
నాకు తెలుసు.
తింటా.
తర్వాత చికెన్ కర్రీ కూడా చేయించాను అనమాట. చాలా బాగా చేసింది. అది కూడా ఈ ఇంత కలరింగ్ రావడానికి, ఇంత కూర చూడడానికి, ఇంత అందంగా కనపడడానికి కారణం ఏంటంటే కట్టెల పొయ్యి మీద చేసింది కాబట్టి ఆటోమేటిక్గా రావడం జరిగిందన్నమాట. ఈ భోజనం చూస్తుంటే నోరూరిపోతుంటే, రాజుని చూస్తుంటే నాకు ఇంకా మామూలుగా అసలు పట్టలేని ఆనందం, నవ్వు వచ్చేస్తుంది అన్నమాట.
దేనికి?
రాజు మసి పూసుకొని ఎంత కష్టపడిందో. రాజీ సొంత మనవరాలు ఇదన్నమాట మా నాన్నమ్మకి.
ఏందా
ఇంకా దగ్గరుండి మనవరాలు వాళ్ళ నాన్నమ్మకి ఇష్టంగా మసి పూసుకొని మొహానికి చేసి పెట్టింది అన్నమాట.
ఇందాక చెప్పొచ్చు. అయిపోయిందా?
అది మ్యాటర్.
చూసుకుంటాను.
సరేనండి, ఈ వీడియో అని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. మళ్ళీ మంచిడితో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. మా మనవడి కోసం ఒక లైక్ కొట్టండి, మళ్ళీ మంచిడితో కలుద్దాం చెప్పు.
బాయ్.
ఇంకా నెక్స్ట్ లైక్ కొట్టమను.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
లైక్ చేయి, సస్పెండ్.
మళ్ళీ మంచి వీడితో కలుద్దాం. కుమ్మయ్య ఇంక నువ్వు పలావ్.
నా కొడుకు లేచిండు.